మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానించుకుందాం. దేవుని పిల్లారా, తల్లి కూడా తన కన్న బిడ్డ బలంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రతిరోజు కూడా వెరైటీ వెరైటీగా నా బిడ్డ ఈ ఆహారం తింటే బలం కలిగి ఉంటాడు, ఈ ఆహారం తింటే బలం కలిగి ఉంటాడని కన్నతల్లి ఎక్కువగా ఆలోచిస్తుంటుంది. దేవుడు కూడా మనం అపవాది శోధనలోకి వెళ్లకుండా ఉండాలని ప్రతి దినము కూడా మన కొరకు ఆహారం సిద్ధం చేశాడు. అది ఏంటంటే వాక్యమే. కనుక ఈ దినము మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడు ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని రాయబడింది దేవుని పిల్లారా. కానీ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడని మనం చదువుకోవాలా. ఎందుకంటే ఆనాటి కాలంలో దేవదూత మరి గొర్రెలు కాసుకుంటున్న కాపర్ల దగ్గరికి వచ్చి, ఇదిగోనైనా దావీదు పట్టణమందు ఒక రక్షకుడు, అంటే ప్రపంచానికి రక్షణ అనేది లేక ఇదిగో దారి తప్పిపోతున్న ప్రజల కొరకు ఒక రక్షకుడు నేడు దావీదు పట్టణమందు మీ కొరకు పుట్టి ఉన్నాడు కనుక మీరెళ్ళి ఆ మహానుభావును దర్శించండి అని రాయబడింది దేవుని పిల్లరా. కానీ దావీదు పట్టణమందు మరి నేను కూడా ఉన్నాను కనుక మన కొరకు లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు. అంటే క్రీస్తు మన హృదయంలో ఉదయించి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు దేవుని పిల్లరా. ఈయనే ప్రభువైన క్రీస్తు అని రాయబడింది. మన హృదయంలో కూడా ప్రభు పుట్టిన దినము నుంచి ఆ క్రీస్తు అనే ఆ వ్యక్తి మన హృదయంలో జన్మించిన నుంచి దేవుని పిల్లరా చివరి వరకు కూడా ఆ రక్షణ సువార్తని, ఆ రక్షణ గురించి ఇతరులకి చెప్పేవారిగా సంతోషకరమైన జీవితం మనము కలిగి ఉండునట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా భూమి మీద మా కొరకు ఒక రక్షకుడు నువ్వు పంపించున్నావు తండ్రి. మా అందరు హృదయాల్లో ఆ మహానుభావుడు జన్మించి ఉన్నాడని మేము నమ్ముతున్నాం కనుక ఆ జన్మను మేము జ్ఞాపకము చేసుకొని మా బ్రతుకు దినములన్నీ తండ్రి ఇదిగోనైనా ఆ రక్షణ సువార్తను అనేక మందికి ప్రచురం చేసేవారిగా వెలిగింపబడినట్లు నా తండ్రి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి, ఈ క్రిస్మస్ దినమున ప్రతి కుటుంబంలో ఆనందాన్ని, సంతోషాన్ని తండ్రి మీరు దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం నాయన. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. సంతోషకరమైన నా తండ్రి దీవెనకరమైన కుటుంబాలుగా బిడ్డలు మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామంలో ఈ వందనాలు తెలియచేసుకుంటున్నాం. ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. Happy Christmas.